భారతదేశంలోని ఆలయ వ్యవస్థ నేటికి పదిలంగా ఉంది అంటే దానికి కారణమేంటో తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. నిర్మాణ శైలి, విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ, ఆకాశం నుంచి వెలువడే దైవిక తరంగాలను ఒడిసిపట్టి భూమి మీదకు ప్రసరింపచేసే గోపురాలు, ఇవన్నీ ఉన్న కారణంగానే ఆలయ వ్యవస్థ నేటికి మనుగడలో ఉంది, వైభవోపేతంగా వెలుగుతున్నది కూడా. ఎప్పుడో పురాతన కాలంలో నిర్మించిన చాలా దేవాలయాల్లో మనకు తెలియని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి ఆలయాల్లో ఒకటి కర్ణాటకలోని తాలిలో ఉంది. కర్ణాటకలోని హోసా కన్నంబాడిలోని కృష్ణరాజసాగర్ ఆనకట్టకు సమీపంలో ఎప్పుడో హోయసల పరిపాలకులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు మురళీలోలుడిగా కనిపిస్తాడు. చూడముచ్చటగా ఉండే శ్రీకృష్ణుడి రూపం అందరినీ ఆకట్టుకుంటుంది. ఆకట్టుకునే రూపం ఒకెత్తైతే కన్నయ్య మురళి వాయిస్తున్న శబ్దం మనకు స్పష్టంగా వినిపిస్తుండడం మరొక ఎత్తు. ఈ మురళీ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అన్నది ఇప్పటి వరకు ఎవరూ గుర్తించలేకపోయారు. అయితే మురళి నుంచి వచ్చే ఆ శబ్దం శ్రావ్యబద్ధంగా ఆహ్లాదంగా ఉంటుందని భక్తులు చెప్తున్నారు. ఇటువంటి ఈ ఆలయం సుమారు డెబ్బై ఏళ్ల పాటు నీటిలో మునిగిపోయింది అంటే నమ్మగలమా చెప్పండి? కానీ ఇది అక్షరాల నిజం. యాభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఈ ఆలయం దగ్గరలోనే కృష్ణరాజు సాగర్ను నిర్మించారు. ఈ సాగర్లోకి నీరు రావడంతో ఆలయం కూడా మునిగిపోయింది. సుమారు డెబ్బై ఏళ్ల పాటు నీటిలోనే ఉండిపోయింది. అయితే రెండు వేల పదిలో బయటపడిన ఈ ఆలయాన్ని రెండు వేల పదిలో బయటపడిన ఈ ఆలయాన్ని రెండు వేల పదకొండులో పునరుద్ధరించారు. నాటి ఆలయాన్ని నేటి తరానికి అనుగుణంగా నిర్మించారు. ఆలయానికి రెండు వైపులా వరండాలతో కూడిన భవనం ఉంటుంది. ఈ భవనం చుట్టూ యాగశాలలు ఉంటాయి. ఆలయంలో ఓ వసారా, హాలు, వేడుకలు నిర్వహించేందుకు ముఖ్య మంటపం, గర్భగుడి ఉంటుంది. ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఎదురుగా ఉన్న గర్భగుడిలో కేశవుడి విగ్రహం, దక్షిణం వైపు ఉన్న గర్భగుడిలో గోపాలకృష్ణుడి విగ్రహం మనకు కనిపిస్తుంది. ఎంతో అందంగా తీర్చిదిద్దిన ఈ కన్నయ్య ఆలయంలోని వేణువు శబ్దాన్ని మాత్రం ఇప్పటి వరకు ఎవరూ ఛేదించలేకపోయారు. ఇది దైవ రహస్యమని, దైవం తప్ప మరెవ్వరూ కూడా దీనికి సమాధానం ఇవ్వలేరని అంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.